Hi friends, welcome back to our channel Anusha world ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ రోజు వచ్చి మనం సూపర్ టేస్టీ sweet recipe అయితే మనం ట్రై చేసి చూద్దాం.
నువ్వు మళ్ళీ వచ్చావా అక్క? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా?
అండ్ వంట రానోళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. అండ్
అబ్బా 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 ఆహా అత్తా.
ఇంకెందుకు ఆలస్యం, let get started in the video. And ఏంటి రెసిపీ, బాల్స్గా ఉన్నాయి,
యాందిరయ్యా యాం చేస్తున్నా?
వైట్గా ఉంది ఏంటి అని చూస్తున్నారా? అండ్ ఈ sweet కనుక మీరు ట్రై చేశారంటే వారంలో రెండు రోజులు మీరు ఈ sweet చేసుకొని తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ మళ్ళీ ఇది మనం చేయడానికి ఎలాంటి ఆయిల్ మనం యూజ్ చేయమన్నమాట.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
ఆయిల్ లేకుండా డీప్ ఫ్రై చేయకుండా చేసుకునే sweet అనమాట. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ sweet అయితే చేస్తామన్నమాట.
చాలా గొప్ప పని చేశావు.
ఎంతో టేస్టీగా ఉంటుంది అనమాట sweet. మరి ఇంకా స్వీట్ని అయితే ట్రై చేద్దామా? ఓకే, ఫస్ట్ మనం అయితే ఒక కడాయి తీసుకోవాలన్నమాట. కడాయి తీసుకొని దాంట్లో మనం ఒక బౌల్ నేను సుజీ రవ్వ అయితే యాడ్ చేస్తున్నాను. సుజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ అనమాట.
కౌనే రే తూ?
ఒక బౌల్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. అండ్ మీకు ఎన్ని sweets కావాలంటే మీరు అంత క్వాంటిటీ రవ్వ అయితే మీరు యాడ్ చేసుకోవాలి.
How is it possible?
And ఇది వచ్చి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని వేయించుకోవాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అండ్ మనకి వేగిన స్మెల్ కూడా వస్తుంది అనమాట. అలాగా కాసేపు వేయించుకోవాలన్నమాట కలర్ చేంజ్ అయ్యేదాకా. అండ్ ఇప్పుడు నేను ఒక కప్పు సుజీ రవ్వకి నేను ఒక కప్పు మిల్క్ అయితే వేస్తున్నాను అనమాట. అదే క్వాంటిటీ చిక్కటి మిల్క్ అయితే వేస్తున్నాను నేను. అండ్ ఇప్పుడు ఒక కప్పు వాటర్ అయితే వేస్తున్నాను. అండ్ ఒక కప్పు సుజీ రవ్వకి ఒక కప్పు మిల్క్ వేసుకున్నాను, ప్యూర్ మిల్క్. అండ్ ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేశాను నేను.
ఏయ్, చెప్పింది మించి చేయకూడదు, చెప్పిన దానికి తక్కువ చేయకూడదు, చెప్పింది మాత్రమే చేయాలి.
అండ్ ఇప్పుడైతే ఇదంతా కూడా ఉడకనివ్వాలన్నమాట. మనకి రవ్వంతా కూడా ఈ మిల్క్లో ఉడకనివ్వాలి బాగా. అండ్ ఇలా కాసేపు ఉడకనిచ్చాక నేనైతే ఇలాచీ పౌడర్ అయితే తీసుకున్నాను అనమాట, దంచేసేసేసి. అండ్ మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట నిజంగా. అండ్ టేస్ట్ కూడా మంచి టేస్ట్ వస్తుంది మనము ఇలాచీ వేసుకుంటే. అండ్ ఈ రవ్వంతా
సార్ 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 ఏంటి సార్ అది?
కూడా ఉడికిందని మాకు నాకు అర్థమైపోతుంది అనమాట, బాగా దగ్గరకు వచ్చేస్తుంది. ఆ టైంలో ఏంటంటే మనం ఏ కప్తో అయితే మనము రవ్వ తీసుకున్నామో అదే కప్తో మనము అదే క్వాంటిటీతో షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకి షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అలా ఎక్కువ కాకుండా అలా తక్కువ కాకుండా కరెక్ట్గా మనకి ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మనం మిక్స్ చేసుకోవాలి బాగా. అండ్ ఈ షుగర్ అంతా కూడా దాంట్లో కరిగిపోయేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇలా మిక్స్ అయితే చేస్తున్నా నేను. అండ్ మనం ఒక్క సెకండ్ కనుక ఇలా మిక్స్ చేయకుండా ఉన్నామంటే కిందంతా అడుగంటిపోతుంది అనమాట.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
సో మిక్స్ చేస్తూ ఉండాలి, షుగర్ అంతా కరిగిపోతుంది. అండ్ షుగర్ అంతా కరిగిపోయాక నేను నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను.
అండ్ నెయ్యి యాడ్ చేసేసి మళ్ళీ మిక్స్ చేస్తున్నాను నేను మొత్తం కూడా. అండ్ దీంట్లో ఏమీ స్కిప్ చేసేవి లేవండి, అన్నీ యాడ్ చేయాల్సిందే. మనం మనము వాడిందే కొన్ని ఐటమ్సే కాబట్టి అన్నీ మ్యాండేటరీ అనమాట. ఏది స్కిప్ చేసేసి వాడడానికి లేదు మనం.
నాకు నాకు తెలుసు సార్, ఎక్కడ నొక్కాలో, ఎక్కడ మొక్కాలో, ఎక్కడ తొక్కాలో, ఎక్కడ పైకి రావాలో నాకు తెలుసు సార్ నాకు.
అండ్ చాలా ఈజీ రెసిపీ అండ్ చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అండ్ మీరు ట్రై చేశారంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనం ఇలా బాల్స్ లాగా చేస్తాం, లోపల ఆరెంజ్ కలర్ స్టఫ్ లాగా పెడతాం కదా, సో వాళ్ళు డిఫరెంట్గా ఉంది sweet అని ట్రై చేస్తారనమాట. అండ్ నేను ఇప్పుడైతే దీన్ని సర్వ్ చేసేస్తున్నాను. అండ్ నేనైతే ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి సర్వ్ చేసేసేసి ఆరబెట్టేసేసి సర్వ్ చేసేస్తున్నాను. అండ్ నేనైతే ఇలాగా తీసుకున్నాను. అండ్ మీకు ఎన్ని sweets కావాలంటే మీరు అన్ని అయితే యాడ్, అంత రవ్వ అయితే యాడ్ చేసుకోండి. అండ్
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ.
ఇది నేను టూ పార్ట్స్గా డివైడ్ చేసేసేసాను.
వన్ సిఆర్ పోయినా పర్వాలేదు, పిఆర్ మాత్రం బాగుండాలి.
అండ్ ఇప్పుడు లోపల స్టఫ్ కోసం మీరు ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. లేదు ఫుడ్ కలర్ కాదు అనుకుంటే మీరు ఇంట్లో పసుపు ఉంటే పసుపు కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను కొంచెం. అండ్ ఫుడ్ కలర్ యాడ్ చేశాక నేను ఇలా చిన్న చిన్న బాల్స్గా అయితే చేస్తున్నాను అనమాట. అండ్ ఇది వచ్చి మనం లోపల పెట్టడానికి స్టఫ్గా అనమాట. అంటే మనకి కట్ చేసినప్పుడు ఆరెంజ్ కలర్గా కనిపించింది కదా, అది ఇదే స్టఫ్ అనమాట. నేను ఇలాగా మొత్తం కూడా బాల్స్ లాగా చేసుకుంటున్నాను. ఇంకా చిన్న బాల్స్ కూడా చేసుకోవచ్చు. అండ్ నేనైతే ఈ ఈ సైజులో బాల్స్ అయితే చేస్తున్నాను. అండ్ ఇంకా చేతికి అంటుకోకుండా ఉండాలి అంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అండ్ నేనైతే ఇప్పుడు హ్యాండ్ క్లీన్ చేసేసుకొని అండ్ కొంచెం గీ అప్లై చేసుకొని ఇలా అయితే నేను చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇలాగా మొత్తం కూడా ఇలా చేసుకోవాలన్నమాట. అన్నిటికీ సరిపడేలాగా మీరు చేసుకోవాలి. అండ్ ఇలా బాల్స్ లాగా చేసేసేస్తే, అండ్ ఎవరికైనా స్పెషల్గా sweets ఏమైనా పెట్టాలి అని అనుకుంటే ఇలా అయితే మీరు ట్రై చేసి పెట్టచ్చు. సేమ్ బయట కొన్న sweet లాగే ఉంటుంది. అండ్ మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈజీ రెసిపీ అండ్ చాలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ, పెద్ద టైం టేకెన్ ఏం కాదు. జస్ట్ ఒక టెన్ మినిట్స్ రెసిపీ అంతే మాత్రం. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫైవ్ మినిట్స్ తర్వాత మనము ఇలా కట్ చేసినట్టు చూసినట్టయితే చూడండి ఎంత మంచిగా ఉందంటే ఎంత మంచిగా ఉందో చూడండి నిజంగా. అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. అండ్ మనము లడ్డూ చేశాక ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసేసేసి మనం కట్ చేసినట్టయితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి sweet అనమాట. అండ్ నెక్స్ట్ ఉగాది వస్తుంది కదా, ఉగాదికి అయితే మీరు sweet ట్రై చేయాలనుకుంటే ఈ sweet అయితే ట్రై చేయండి. నాకైతే చాలా మంచి టేస్ట్ అయితే అనిపించింది, చాలా బాగుందనమాట. అండ్ టేస్ట్ చేశాక కూడా చెప్తున్నాను కదా, అద్దిరిపోయిందనమాట టేస్ట్ అయితే. గీత గుల్త చాలా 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 బాగుంది. అండ్ ఇంకెందుకు ఆలస్యం, మరి మరి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయని వాళ్ళు షేర్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి మన ఛానల్ అయితే ఎంకరేజ్ చేయండి. Thank you, bye bye.